కనికరపూర్ణుడా, నీ కృప బాహుల్యమే ఉన్నతముగా నిన్ను ఆరాధించుటకు అనుక్షణమున నీ ముఖకాంతిలో నిలిపి నూతన వసంతములో చేర్చెను. జీవించెదని కొరకే హర్షించెద నీలోనే, జీవించెదని కొరకే హర్షించెద నీలోనే. అల్ఫా ఓమేగైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా, రాత్రిలో కాంతి కిరణమా, పగటిలో కృపానిలయమా, ముదిమి వరకు నన్నాదరించే సత్యవాక్యమా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా.